హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So guys, మనకు తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డ్స్కు కొత్తగా అర్హులైనటువంటి వాళ్ళు ఐదు లక్షల మంది అయితే ఉన్నారనమాట. ఈ ఐదు లక్షల మందికి జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచే కొత్త రేషన్ కార్డ్స్ను పంపిణీ చేస్తాము అని ప్రభుత్వము డేట్ అయితే ఫిక్స్ చేసి ఆల్రెడీ కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. బట్ ఇంకా కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని ఎవరికీ కూడా జారీ చేయలేదన్నమాట. సో ఎందుకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని జారీ చేయలేదు, దానికి గల కారణాలు అనేటువంటివి ఏమిటి, అదేవిధంగా మీకు ఈ రేషన్ కార్డ్స్కి బదులుగా రేషన్ కార్డ్స్ని పంపిణీ చేసే లోపు మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, సో ఇది మంజూరు పత్రం అనమాట, రేషన్ కార్డు మంజూరు పత్రము. ఓకేనా? ఈ కొత్త రేషన్ కార్డ్స్ మంజూరు పత్రాలను అయితే అర్హులైనటువంటి వాళ్ళకు అందజేస్తాము. ఎప్పుడైతే కొత్త రేషన్ కార్డ్స్ సో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డ్స్ను ఇచ్చేంత వరకు మీరందరూ కూడా వీటిని అయితే వాడుకోవచ్చు అనే విధంగా చెప్పి ఈ రేషన్ కార్డ్స్కు సంబంధించినటువంటి మంజూరు పత్రాలు అయితే జారీ చేస్తున్నామని నిర్ణయం తీసుకొని వీటిని అయితే జారీ చేస్తున్నారనమాట. ఓకేనా? సో మీకు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతోపాటుగా కొత్త రేషన్ కార్డు నమూనా అనేటువంటిది ఎలా ఉంటుందో కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. సో చాలామంది వీడియోని చేసి సైలెంట్గా అయితే వెళ్ళిపోతున్నారు. లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో ప్రభుత్వం మనకు ఈ యొక్క రేషన్ కార్డ్స్ను జారీ చేయకుండా ఈ మంజూరు పత్రాలు అనేటువంటి వాటిని ఎందుకు జారీ చేస్తుంది, దీనికి గల కారణాలు ఏమిటి? ఓకేనా? సో మనకు యాక్చువల్గా ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని అయితే జారీ చేస్తామని చెప్పగా ఇంకా కూడా చాలా వరకు ఈ రేషన్ కార్డ్స్ ముద్రణ ప్రక్రియ అయితే కంప్లీట్ కాలేదన్నమాట. ఓకేనా? సో ఈ యొక్క ముద్రణ ప్రక్రియ కంప్లీట్ కాకపోవడం వల్ల మీకు రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటికి బదులుగా ఈ మంజూరు పత్రాలు అయితే ఇస్తున్నారు. సో మీకైతే రేషన్ కార్డ్ శాంక్షన్ అయిపోయాయి, బట్ గవర్నమెంట్ నుంచి కొంచెం ఈ యొక్క ముద్రణ ప్రక్రియ అనేటువంటిది అయితే ఓకేనా, ప్రింటింగ్ ప్రాసెస్ అనేటువంటిది లేట్ ఉండడంతో మీకు వాటికి బదులుగా ముందుగా ఈ యొక్క మంజూరు పత్రాలు అనేటువంటి వాటిని అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఈ మంజూరు పత్రాలతో మీరు ఈ సెప్టెంబర్ సారీ ఈ యొక్క ఆగస్ట్ నెలకు సంబంధించి రేషన్ అనేటువంటిది తీసుకోవచ్చు. ఓకేనా? ఇంక నుంచి ఈ మంజూరు పత్రాలతో కూడా రేషన్ తీసుకోవచ్చు అనమాట, ఉచిత రేషన్ ఎప్పుడైతే మీకు రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తారో అంతటి వరకు. సో దాని తర్వాత మీకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తే ఇక దీంతో అవసరం లేదు. ఆ కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్తోనే మీరు ఫ్రీ రేషన్ ఇంకా అన్ని పథకాలకు సంబంధించి కూడా మీరు ఆ రేషన్ కార్డుని అయితే పెట్టుకోవచ్చు అనమాట. అందులో అయితే ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? సో ఇవి మనకు జస్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ చేసేంత వరకు అయితే వాడుకోమని చెప్తూ ఉన్నారు అంతే. ఇక్కడ చూడొచ్చు, ఇవి మంజూరు పత్రాలు అనమాట. ఇందులో వచ్చేసి మనకు మ్యాక్సిమం ఎలా ఉంటుందని ఇక్కడ మీరైతే క్లియర్గా గమనించవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇటు సైడు మనకు cm revanth reddy గారి ఫోటో అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇటు సైడ్ వచ్చేసి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో అయితే ఉంది. ఆహార భద్రత కొత్త రేషన్ కొత్త రేషన్ కార్డు అయితే ఉందన్నమాట. ఇక ఇందులో మ్యాటర్ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఇందిరమ్మ రాజ్యం అయితే కొలువైందనమాట. సో మనకు ఈ యొక్క ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డులు ఓకేనా జారీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకునింది. సో ఇక నిర్ణయం తీసుకున్నటువంటి విధంగానే అర్హులైనటువంటి కుటుంబానికి రేషన్ కార్డు జారీ ప్రక్రియను ఓకేనా ప్రారంభించడం అయితే జరిగిందనమాట. ఇరవై ఐదో తారీఖు నుంచి మీకు మ్యాక్సిమం ఈ మంజూరు పత్రాలు శాంక్షన్ చేసి పంపిణీ చేస్తారనమాట. ఇన్ కేసు ఎవరైనా మంజూరు పత్రాలు తీసుకున్నట్లయితే కమెంట్లు అయితే కమెంట్ పెట్టి తెలియచేయండి, మేము మంజూరు పత్రాలు తీసుకున్నాము అనే విధంగా ఓకేనా. సో ఈ విధంగా కుటుంబంలో మనకు ఈ రేషన్ కార్డుకి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా జారీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాల్లో ఓకేనా ఈ యొక్క అదనపు కుటుంబ సభ్యులు చేర్చడం ఇవన్నీ కూడా చేసుకున్నారనమాట. అంటే కొంతమందిని యాడ్ చేసుకోవడం కావచ్చు, కొంతమందిని డిలీట్ చేసుకోవడం సంబంధించి కావచ్చు, వీళ్ళకి కూడా ఈ మంజూరు పత్రాలు అయితే జారీ చేసి కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని అయితే స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేటువంటి వాటిని అయితే జారీ చేస్తాము ఓకేనా అని చెప్తూ ఉన్నారనమాట ఇక్కడ మనకు క్లియర్గా. సో దాని తర్వాత కింద వచ్చేసి రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత ఈ యొక్క లబ్ధిదారుని పేరు అయితే ఉంటుంది. సో ఇక దాని తర్వాత వచ్చేస్తే మీకు ఈ యొక్క రేషన్ షాప్ నంబరు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. క్లియర్గా ఇక్కడ ఉన్నాయి మీకు. సో మీకు ఇప్పుడు రియల్గా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎలా ఉంటుంది, దానికి సంబంధించినటువంటి నమూనా ఏంటి ఓకేనా, మీకు రేషన్ కార్డు ఎలా రాబోతుంది ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు చూద్దాము. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూడొచ్చు అనమాట. సో ఇది మనకు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు, రాబోయేటువంటి రేషన్ కార్డు. ఇందులో వచ్చేసి మీరు ఇంకా క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈ పక్క cm revanth reddy గారి ఇమేజ్, దాని తర్వాత ఈ పక్క మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి ఇమేజ్, దాని తర్వాత వచ్చేసి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని నేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ మీరు గమనించవచ్చు ఓకేనా, రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఇచ్చున్నారు. సో నేను ఈ రేషన్ కార్డు ఈ డీటెయిల్స్ మొత్తం కూడా చూపించకూడదు కాబట్టి బ్లర్ అయితే చేసేస్తున్నాను ఓకేనా. సో అక్కడ రేషన్ కార్డు వాళ్ళ యొక్క పేరు, దాని తర్వాత రేషన్ షాప్ నంబరు, సో ఇవన్నీ ఇచ్చున్నారనమాట. ఈ విధంగా మీకు కార్డు అనేటువంటిది అయితే ఉంటుంది, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ ఓకేనా. సో ఇది మనకు కార్డు వచ్చేసి స్మార్ట్ రేషన్ కార్డు ఇలా ఉంటుంది. మీకు పంపిణీ చేస్తారండి. ప్రజెంట్ మీరు వీటిని అయితే యూస్ చేసుకోవాలి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డ్స్కి సంబంధించి మంజూరు పత్రాలు అనమాట ఓకేనా. ఇవి కూడా చూపిస్తే మీకు రేషన్ అయితే ఇస్తారండి. ఈ మంజూరు పత్రాలను చూపించి కూడా తీసుకోవచ్చు. బట్ మీరు ఈ రేషన్ కార్డ్స్ అందుకునేంత వరకు ఈ యొక్క మంజూరు పత్రాలను అయితే వాడుకోవాలి మీరు ఓకేనా. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఈ రేషన్ కార్డ్స్కు సంబంధించి మంజూరు పత్రాలు అందుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా కమెంట్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి ఓకేనా. సో కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్.